ఫిరాయింపు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్టుగా మారింది. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లోకి గోడ దూకిన గూడెంను అటు పార్టీలో, ఇటు సుప్రీంకోర్టు బోనులో దోషిగా నిలబెట్టడానికి ఆయన రాజకీయ ప్రత్యర్థి కాటా శ్రీనివాస్ దూకుడుగా ప్రయత్నిస్తున్నారు. దీంతో మహిపాల్ రెడ్డి ఆత్మరక్షణలో పడ్డట్టు పార్టీ శ్రేణుల్లో చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మంగళవారం గాంధీభవన్లో మెదక్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో పార్టీ పరిస్థితిపై సమీక్ష నిర్వహించగా గూడెం మహిపాల్ రెడ్డి గైర్హాజరయ్యారు. జంపు జలానీల కేసు ప్రస్తుతం సుప్రీంకోర్టులో నడుస్తున్నందున ఈ సమావేశానికి హాజరైతే అడ్డంగా దొరికిపోతాననే భయంతో మహిపాల్ రెడ్డి సమావేశానికి దూరంగా ఉన్నట్లు తెలిసింది. ఈ అవకాశాన్ని కాట శ్రీనివాస్ తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేసినట్లు సమాచారం. పటాన్చెరులో మహిపాల్ రెడ్డి తమను ఇబ్బంది పెడుతున్నారని ఫిర్యాదు చేసినట్లు తెలిసింది. కాంగ్రెస్ కార్యకర్తలపై గూడెం కేసులు పెట్టించారని, తమ మధ్య నెలకొన్న సమస్యల పరిష్కారం కోసం టీపీసీసీ వేసిన విచారణ కమిటీని లెక్క చేయడం లేదని, ఇప్పటి వరకు కమిటీ ముందు హాజరు కాలేదని కాట శ్రీనివాస్ ఫిర్యాదు చేసినట్లు సమాచారం. కాట ఫిర్యాదును మీనాక్షి నటరాజన్ సీరియస్గా తీసుకున్నట్లు తెలిసింది. పార్టీకి అండగా నిలబడిన కార్యకర్తలను కాపాడుకోకపోతే ఎట్లా అని పక్కనే ఉన్న మంత్రి దామోదర్ రాజనరసింహ, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖను నిలదీసినట్లు తెలిసింది. కాటా శ్రీనివాస్ ఫిర్యాదు పట్ల స్పందించిన మీనాక్షి నటరాజన్ పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారిని, వారి వివరాలు తానే స్వయంగా తెప్పించుకుంటున్నానని హామీ ఇచ్చినట్లు సమాచారం. నియోజకవర్గ ఇన్ఛార్జీల వల్ల సమస్యలు వస్తే పదవి నుంచి తొలగిస్తామని హెచ్చరించినట్లు తెలిసింది. సోషల్ మీడియా వేదికగా సొంత పార్టీ నేతలు ఒకరినొకరు విమర్శించుకోవద్దని హితవు పలికినట్లు సమాచారం.